ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. థెస్సలొనీకకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యం చదివితే గనక ఆత్మను ఆర్పకుడి అంటున్నాడు. అంటే ఎందుకు ఆత్మను ఆర్పకుడి అంటున్నాడంటే, దేవుడు ఒక వ్యక్తి మనిషిలో దేవుడు తన ఆత్మను ఏం చేశాడంటే ఉంచి ఉన్నాడు. కాబట్టి ఉంచి ఉన్నటువంటి ఆ ఆత్మను దేవుడు ఆర్పద్దు అంటున్నాడు. ఎందుకనంటే దేవుడు నీకు ఆత్మనిచ్చాడు కాబట్టి ఆత్మ ఇచ్చినటువంటి దేవుని ద్వారా నీ జీవితంలో ప్రతిరోజు నువ్వు దేవునికి ఏం చెల్లించాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ప్రభా, ఎందుకంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అన్నాడు. కాబట్టి దేవుని ఆత్మ నీ జీవితంలో ఉన్నట్లయితే దేవుని ఆత్మ ద్వారా దేవుడు అనేక గొప్ప కార్యములు నీ జీవితంలో ఏం చేయగలడంటే జరిగించగలడని ఆత్మ ద్వారా విశ్వసించి దేవుడిచ్చిన ఆత్మను ఆర్పకుండా జాగ్రత్తగా కాపాడుకో. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.